బొబ్బా వెంకటరామారావు అను నేను ఈ నెల పదమూడవ తారీఖున రామన్నగూడెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా బాధ్యత బాధ్యతలు స్వీకరించడం జరిగినది. ఈ పదవి రావటానికి ముఖ్య కారణమైనటువంటి మాన్యశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రథసారథి మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, గోపాలపురాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తున్నటువంటి నా ప్రియతమ నేత గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారికి, ముఖ్యంగా మండలంలో మండల పార్టీ అధ్యక్షులు శ్రీ లంకా సత్యనారాయణ గారికి, మండల నాయకులు శ్రీ పోలిన శ్రీనివాసరావు గారికి, మా గ్రామానికే చెందినటువంటి మాజీ పశు గణాభివృద్ధి సంస్థ చైర్మన్ మా పెద్దలు శ్రీ పాగలపాటి గాంధీ గారికి, కూటమి నాయకులకు, నా గ్రామ నా గ్రామ ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు అందరికీ నా కృతజ్ఞతలు. మా రామన్నగూడెం సహకార సంఘం రమారమి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల టర్నోవర్లతో నడుస్తుంది. దీన్ని మరింత అభివృద్ధి పథకంలో తీసుకెళ్ళటానికి మా శాసనసభ్యులు శ్రీ వెంకటరాజు గారి సహకారంతో మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్ళి మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి మరింత అభివృద్ధి పథంలో నడిపించడానికి ఆప్కాబ్ చైర్మన్ శ్రీ గన్ని వీరాంజనేయులు గారి సహకారంతో, మా శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారు సహకారంతో మరింత అభివృద్ధి పదంలో నడిపించి రైతుల శ్రేయస్సే మా కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం కాబట్టి దానికి అనుగుణంగా ఈ సహకార సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరింత అభివృద్ధి చేసి ప్రజల మన్ననలు చూరగొని పార్టీకి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి నా శాయశక్తులు కృషి చేస్తాను.
కంటిన్యూ చేసేద్దామా?